వెంకనే తక్కువ అక్కడ బావడం. అంతకుముందు ఎప్పుడో ఆడే ఉండేది.
పట్టండి తలకు రొంత.
చేతిలో పట్టుకో, ఫోటో తీస్తా.
ఉంటా. అట్లా ఒక్కొక్క ఉంటే ఒక్కొక్కటి తింటాండి.
ఇంత నేను ఇంత రాని రెండు ఇంతలు తింటా అంటే.
ఏది పట్టుకో, ఫోటో తీస్తా.
చూడు ఎంత బాగా ముద్దకొస్తుంది.
పట్టుకో, పట్టుకో.
అవును, జిగట. ఊరికే ఎత్తి బలి ఉంటుంది వచ్చింది. పెరకరమ్మంటే మీ అన్న రెండు పచ్చిమిరపకాయలు ఉన్నాయి. రెండు పెరకచ్చి. ఇంకా రొంత బలసాల.
ఉంటా.
ఏది తీ?
ఇంకా ఏమేమి చెప్తుంది చూడు మేము.
నీళ్ళు ఊరుతున్నాయా?
చూసే వాళ్ళకి కూడా ఊరుతాయి, చూస్తా ఉండు.
ఎక్కడ?
అవి మట్టలు వస్తాయి కానీ పనులే వచ్చేస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to telugintti ammayi channel. Friends, మీరు ఎలా ఉన్నారు అన్నది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ వీడియోలో ఏం చూపిస్తున్నాను అన్నది. మనం చిన్నప్పుడు మన చిన్ననాటి జ్ఞాపకాలు ఈ వీడియోలో గుర్తొస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్నప్పుడు పల్లెటూళ్ళల్లో మేము ఎప్పుడైనా చేన్లలోకి వెళ్ళేటప్పుడు ఇలా చింతకాయలు పీక్కొని వెళ్ళేటప్పుడే పచ్చిమిర్చి, ఉప్పు లాంటివి తీసుకెళ్ళి అక్కడే ఇలా బండలు ఉంటాయి కదా, రాళ్ళపైన ఇలా క్లీన్గా కడుక్కొని ఇలా దంచుకొని తినేవాళ్ళము. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలాంటి ఒక మెమొరీ గుర్తొచ్చింది. ఆ వీడియో మీతో షేర్ చేయాలని నాకు అనిపించి మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా ఇలాంటివి మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తే తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తుంటే చూసిన వాళ్ళకు కూడా నోరు ఊరక తప్పదు ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, ఎంతో టేస్టీగా చూస్తుంటేనే నోట్లో వాటర్ వచ్చేస్తుంది. చాలా సూపర్గా ఉంది వీడియో. చూసి ఎంజాయ్ చేసి ఎలా ఉంది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చింటే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి. యాక్టివేషన్ చేయడం వల్ల నేను ఏ వీడియోస్ పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ అందుతుంది. ఇలా మేము చేన్లేకి వెళ్ళాం కదా, నిన్నటి వీడియోలో పోస్ట్ చేశాను కదా, చేన్లేకి వెళ్ళి అక్కడ కూరగాయలు కోసుకున్న తర్వాత మేము బండపైన వెళ్ళేటప్పుడే తీసుకెళ్ళాము చింతకాయలు దారిలో. ఆ చింతకాయలు ఉప్పు ఉంది, అలాగే పచ్చిమిర్చి తోటలో కోసాం కదా, ఆ పచ్చిమిర్చి ఉప్పు ఈ చింతకాయలు వేసి ఈ చింతకాయ పచ్చడి, అలాగే ఈ పచ్చడి నూరుకొని చాలా చల్ల చల్లగా ఉంది వాతావరణం, వర్షం పడేలాగా కూడా ఉంది. అలాంటి చల్ల చల్లని వాతావరణంలో తింటూ ఉంటే ఎంతో సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇలాంటివి చెప్పాలంటే మాటల్లో చెప్పలేము. మీరు ఎవరైనా చూసుంటే మాత్రం తప్పకుండా గుర్తుకొస్తాయి ఇలాంటివి. దీనిని బాగా పచ్చిమిర్చి ఉప్పు వేసి నున్నగా ఇక్కడ నూరుతున్నది ఎవరంటే మా అత్తగారు. దీనిని బాగా నున్నగా నూరుకొని కరెక్ట్గా ఉప్పు కారం పడ్డాయంటే తినటానికి చాలా చాలా బాగుంటుంది. దీనినే ఇంకొకలాగా కూడా గుండు మీద రుబ్బి ఉప్పు పసుపు జాస్తి వేసి చింతతొక్కు అంటారు కదా, దానిని నూరుకుంటూ ఉంటారు ఈ కాలాల్లో, ఈ సీజన్లో నూరుకుంటూ ఉంటారు. ఇలా పచ్చిమిర్చి తగినంత వేసుకొని నూరుకొని మనం చింతకాయలు వచ్చినప్పుడు నూరుకొని అలాగే స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడైనా వాటితో చట్నీ కూడా చేసుకొని తింటూ ఉండొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా. ఇవి కొంచెం గింజలు అయ్యాయి. ఇలా కాకుండా ఇంకొంచెం ముందుగా మనం పచ్చడి ఇది చింతొక్కు చేసుకోవాలి అన్నప్పుడు ముందుగానే తెచ్చుకొని ఇవి చాలా మనం పచ్చడి చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు 1 ఇయర్కి సరిపడా. అయిపోయింది ఫైనల్గా నూరేశారు. చాలా చాలా టేస్టీగా ఉంది. నూరుతూ ఉండగానే చాలా చాలా తినేసాము. ఇది నున్నగా నూరేసుకొని తింటూ ఉంటే ఎంత బాగుందో ఫ్రెండ్స్, మాటల్లో చెప్పలేను. మీకు కూడా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చుంటాయి అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్స్ మాకు ఎంతో వాల్యుబుల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మాకి ఇంకా ఏవైనా వీడియోస్ పోస్ట్ చేయాలన్నా మీ లైక్స్ అండ్ వ్యూస్ని బట్టి మాకు ఇంకా చేయాలి అనిపిస్తూ ఉంటుంది ఇలాంటి వీడియోస్. పల్లెల్లో ఉన్న వాళ్ళకి ఇలాంటివి మామూలుగా ఉంటాయి, కానీ సిటీస్లో ఉన్న వాళ్ళకి ఇలాంటివి ఎప్పుడూ చూసుండరు. పల్లెల్లో ఉన్న వాళ్ళు చేసి ఉంటారు, తినుంటారు కూడా. చాలా చాలా టేస్టీగా ఉంది. ఫైనల్గా మన చింత తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. కరెక్ట్గా పచ్చిమిర్చి ఉప్పు పడ్డాయి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ వాయిస్ అలాగే ఉంచుతాను, మీరు చూసి ఎలా ఉంది అన్నది కామెంట్ చేసి చెప్పండి friends. Bye, take care, bye.
ఏది?
ఇంకా ఏమేమి చెప్తుంది చూడు మేము.
నీళ్ళు ఊరుతున్నాయి.
చూసే వాళ్ళకి కూడా ఊరుతాయి, చూస్తుండ.